11 ఏరియాల్లో AITUCని గెలిపించే దిశగా కార్మికులు సమాయత్తమయ్యారని AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య ధీమా వ్యక్తం చేశారు. గోదావరిఖని భాస్కరరావు భవన్లో మంగళవారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో AITUC గెలుపును ఎవరూ ఆపలేరని, కార్మికులంతా నక్షత్రం గుర్తుకు ఓటు వేయాలని నిర్ణయించుకున్నారని తెలిపారు. సర్కారు సంఘాలతో సింగరేణి సంస్థకు కార్మికులకు ఎప్పటికీ నష్టమేనన్న విషయాన్ని ఇదివరకున్న టీబీజీకేస్తో కార్మికులు గ్రహించారని తెలిపారు. అందుకే బుధవారం జరిగే ఎన్నికల్లో సర్కారు సంఘం ఐఎన్టీయూసీకి కర్రకాల్చి వాత పెట్టబోతున్నారని, AITUCని భారీ మెజార్టీతో గెలిపించనున్నారని సీతారామయ్య ఆశాభావం వ్యక్తం చేశారు. కొన్ని యూనియన్లు తాము గెలవకపోయినా అధికారం సంఘంకు బలం చేకూర్చేలా సహకరిస్తున్నారని, అది కూడా కార్మికులు గమనించి అటూ ఇటూ కాకుండా నక్షత్రం గుర్తుకు ఓటు వేసి AITUCని గెలిపించాలని కోరారు.
సింగరేణి ఎన్నికలలో నేను 11 ఏరియాలు కూడా తిరిగి వచ్చాను. అన్ని ఏరియాల్లో కూడా కార్మికులు ఈసారి AITUCని గెలిపించడం ద్వారానే సింగరేణి సంస్థని కాపాడుకోవాలి, కార్మికుల హక్కులను రక్షించుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చారు. సర్కారు సంఘాలను గెలిపిస్తే సింగరేణికి సంబంధించిన వేలాది కోట్ల రూపాయలని గత ప్రభుత్వం ఎట్లా చేసిందో ఈ ప్రభుత్వం కూడా అదే చేసే పరిస్థితి ఉన్నది. ఆనాడు టీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారంలో ఉండి టీబీజీకేఎస్ యూనియన్ సింగరేణిలో ఉండటం వల్ల వేలాది కోట్ల రూపాయలు తరలించకపోయినా అడగలేని పరిస్థితి ఉన్నది. అట్లాగే రేపు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండి ఐఎన్టీయూసీ యూనియన్ సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఉంటే మళ్ళీ అదే పాత పాట జరుగుతుంది. మళ్ళీ సింగరేణి డబ్బు వేలాది కోట్ల రూపాయలని తరలించకపోయినా అడిగే యూనియన్ ఉండదు. కాబట్టి ఇవాళ అసెంబ్లీ కొత్తగా జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు అసెంబ్లీలో ఉన్నాయి. సింగరేణి గురించి ఏ ఒక్క పార్టీ ఎమ్మెల్యేనైనా మాట్లాడా? గత వారం రోజుల్లో 2 సార్లు సిపిఐ పార్టీ ఎమ్మెల్యే మన యూనియన్ గౌరవ అధ్యక్షుడిగా ఉండటం వల్ల కామ్రేడ్ సాంబశివరావు గారు సింగరేణిలో 60,000 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. దీని మీద ఎంక్వైరీ జరపాలని, కమిటీ వేయాలని అసెంబ్లీలో పట్టుబట్టిన విషయం ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. అట్లాగే సింగరేణి C&MD వచ్చి 9 సంవత్సరాలు అవుతుంది. దీని మీద కూడా ఎంక్వైరీ జరపాలని చెప్పేసి డిమాండ్ చేశాడు. మరి అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ ఎవరు కూడా సింగరేణి మాట తీయలేదు.
ముఖ్యంగా ఇవాళ సిఐటి యూనియన్ గత 6 ఎన్నికలలో ఏనాడు కూడా వాళ్ళకి కనీసం 3000 ఓట్లు దాటలేదు. ఇదే సిఐటి ఒకప్పుడు పెన్షన్ నష్టమని, పెన్షన్ వద్దని కరపత్రాలు వేసి కార్మికులని మోసగించిన సంగతి తెలుసు. మళ్ళీ ఇప్పుడు కరపత్రాలు పట్టుకొని మేము నీతివంతులు అని మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళ చరిత్ర అందరికీ తెలుసు. ఇలాంటి సంఘాలు కార్మికులను మోసగిస్తే తప్ప కార్మికులకి ఉపయోగపడేది ఏముండదు. ఇట్లాంటి సంఘాల వల్ల కార్మిక వర్గానికి వచ్చేది ఏం లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో కూడా బిహెచ్ఈఎల్లో ఎన్నికలు జరిగితే వీళ్ళు ఆంధ్రాలోనేమో వైఎస్ఆర్సీపీ యూనియన్తో కలిశారు, తెలంగాణలోనేమో అధికార పార్టీ టీఆర్ఎస్ యూనియన్తో కలిశారు. కానీ కార్మికులు అక్కడ రెండు చోట్ల కూడా ఈ సంవత్సరం జరిగిన ఎన్నికలలో AITUCని అఖండ మెజార్టీతో గెలిపించారు. ఏదేమైనా కార్మికులందరూ డిసైడ్ చేసుకున్నారు, వార్ వన్ సైడ్ అని కార్మికులందరూ చెప్తూనే ఉన్నారు. కాబట్టి ఈ ఎన్నికలలో నక్షత్రం చుక్క గుర్తుకు ఓటిచ్చి AITUCని గెలిపించడం ద్వారా సింగరేణి రక్షణ, కార్మికుల హక్కుల పరిరక్షణకి తోడ్పడాల్సిందిగా కార్మికులకి విజ్ఞప్తి చేస్తాం.
ఈ సమావేశంలో AITUC నాయకులు మడ్డి ఎల్లగౌడ్, ఆరెల్లి పోషం, రంగు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.